ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. ఏపీలోని శ్రీకాకుళం జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందనమాట. సో ముగ్గురు అయిపోయి చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే మనం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం ఎత్తురాళ్లపాడు వద్ద రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. జాతీయ రహదారిపై కోటబొమ్మాలి శ్రీకాకుళం మార్గంలో జరిగిన ఈ ఘటనలో ముగ్గురైతే మృతి చెందారు. వివరాల్లోకి వెళ్తే ఒడిశాకు చెందిన తండ్రి కుమార్తెలు సుశాంత్ కుమార్, సంతోషితో పాటు మనకి గోకుల పండ కారులో సింహాచలం అయితే వెళ్తూ ఉన్నారు. ఎత్తురాళ్లపాడు వద్ద కారు ఆపి కాలకృత్యాల కోసం దిగారు. ఈ క్రమంలో ఓ వాహనం వారిని ఢీకొట్టిందనమాట. తీవ్ర గాయాల పాలైన ఆ ముగ్గురిని కూడా శ్రీకాకుళం రిమ్స్కి అయితే తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారు. తండ్రి కుమార్తెలది గంజాం జిల్లా మైసంపూర్ గ్రామం అనమాట. గోకుల పండ బ్రహ్మపురాలోని గేట్ బజారు ప్రాంతానికి చెందిన వ్యక్తిగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే జాతీయ రహదారిపై శ్రీకాకుళం జాతీయ రహదారిపై సింహాచలంకి వెళ్తూ ఇలా పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.